నమస్కారం, N3 NEWS కి స్వాగతం. నా పేరు సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే సోమిరెడ్డి, కలెక్టర్ ఆనంద్, జేసీ కార్తీక్ రాజ్యాంగ నిర్మాత సేవల్ని గుర్తు చేసుకున్న వక్తలు. వక్ఫ్ బోర్డు బిల్లును వ్యతిరేకిస్తూ ఆందోళనకు దిగిన జాయింట్ యాక్షన్ కమిటీ. నగరంలో భారీ నిరసన ప్రదర్శన చేపట్టిన మైనారిటీ నాయకులు, పలు రాజకీయ పార్టీల నేతలు, ముస్లిం సోదరులు. మద్యం షాపు వద్దంటూ తడలో ఆందోళనకు దిగిన మహిళలు షాపుని వెంటనే తీసేయాలంటూ డిమాండ్. సూళ్లూరుపేట మున్సిపాలిటీ డంపింగ్ యార్డులో మళ్లీ చెలరేగిన మంటలు, ఒక్కసారిగా భయాందోళనకు గురైన ప్రజలు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వాడవాడలా ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు. రాజ్యాంగ నిర్మాతకి నివాళులర్పించిన రాజకీయ పార్టీల నాయకులు, అధికారులు, మేధావులు.
నెల్లూరులో జరిగిన అంబేద్కర్ జయంతి వేడుకల్లో M L A Somireddy Chandramohan Reddy, Z P chairperson Anam Arunamma, collector Anand, joint collector Karthik, T D P నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి ముఖ్య నేతలు పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి వారు పూలమాలలు వేసి నివాళులర్పించారు. భారతదేశానికి అంబేద్కర్ చేసిన సేవల్ని గుర్తు చేసుకున్నారు.
రాజ్యాంగ శిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోరారు. భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని వీఆర్సీ కూడలి వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి ఆయన collector Anand, joint collector Karthik, T D P నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, పలువురు ప్రజాప్రతినిధులతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. సమ సమాజ స్వాప్నికుడు, దళిత బహుజన వర్గాల ఆశాజ్యోతి బాబాసాహెబ్ అని చెప్పారు. అంబేద్కర్ ఆశయాలు భవిష్యత్ తరాలకు స్ఫూర్తిదాయకమని చెప్పారు. ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లోనే నడవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, మేధావులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ జన్మదిన కార్యక్రమంగా జిల్లాలో కూడా జిల్లా లెవెల్ ప్రోగ్రామ్ కూడా ఈరోజు నడిచిపోతున్నాం. నేను ఒకటే జిల్లా ప్రజలందరికీ చెప్పడం ఏంటంటే, గవర్నమెంట్ సూచనల మేరకు అదేవిధంగా ఆయన ఆయన లాస్ట్ ఒక డెబ్బై ఐదు సంవత్సరంలో మనకు చూపించిన ఒక దారి ఉంది, అంటే సోషల్ జస్టిస్, ఎడ్యుకేషన్, అదేవిధంగా ఖచ్చితంగా పోరాటం చేసుకొని ఎక్కడైతే పేద ప్రజలు ఉన్నారో, ఎస్సీ ఎస్టీ ప్రజలు ఉన్నారో అందరికీ కూడా ఏ విధంగా సోషల్ జస్టిస్ ఇవ్వచ్చు అని చెప్పి ఆ ఒక దారి ఆయన చూపించడం జరిగింది. దానిలో జిల్లా యంత్రాంగాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ ఈరోజు తెలియజేస్తున్నాం. Thank you.
నిర్మాత ఆయన కులమత ద్వేషాలు లేకుండా, I mean అందరూ సమానంగా ఉండాలనే దానికోసం ఒక రాజ్యాంగాన్ని నిర్మించిన ఆయన గొప్ప నాయకుడు, రాజకీయ నాయకుడు కూడా. అసమానతలు తొలగిపోవాలని చెప్పి జీవితకాలం పోరాడాడు. ఇప్పుడు కూడా మేమేమంటామంటే మా గవర్నమెంట్లో, కూటమి ప్రభుత్వంలో ఆ ఎవరైతే ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు వాళ్ళకి చట్టపరంగా శాసనసభలో ఏమైతే నిర్ణయాలు ఎస్సీ సబ్ ప్లాన్ దగ్గర నుంచి S C corporation, S T corporation, I T D A, B C corporation అవన్నీ యథాతథంగా ఫంక్షన్ కావాలా అనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. మా గవర్నమెంట్ రాగానే ఆ కార్యక్రమాలన్నీ మళ్ళీ రివైవ్ చేస్తున్నాం. ఏ ప్రభుత్వం వచ్చినా ఎన్ని వెల్ఫేర్ అయినా కొత్త ప్రోగ్రామ్స్ చేయొచ్చు, కానీ చట్టపరంగా ఉన్న ఏవైతే వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ సబ్ ప్లాన్ కానివ్వండి, వాళ్ళకి ఆ పర్సంటేజ్ ఆఫ్ అలొకేషన్ ఫండ్స్ వాటిని పక్కదోవ పట్టించే రైట్ ఎవరికి లేదు. అందుకనే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ ట్రాక్లో పడ్డాయి. ఎస్సీ ఎస్టీల కోసం వాళ్ళ కోసం ఏదైనా ఒక సమస్య వస్తే ఎంతవరకైనా పోరాడేదానికి సిద్ధంగా ఉంటాం తప్ప వాళ్ళేదో పేదోళ్ళు అని చెప్పి గాలికి వదిలేసే ప్రసక్తిలే, రాజీ పడే ప్రసక్తి కాదు.
భారతరత్న అదేవిధంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అప్పట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగం నిర్మించడానికి ఆయన కష్టపడింది చాలా ఉంది. చాలా దేశాలు తిరిగి అప్పట్లో ఆ దేశాల రాజ్యాంగాలన్నీ కూడా అవన్నీ కూడా ప్రత్యక్షంగా చూసి ఆ రాజ్యాంగంలో మన భారతదేశానికి ఒక ప్రజాస్వామ్య దేశంగా ఈ భారతదేశం ఉండాలంటే ఎలా ఉండాలా, ఒక డెమోక్రటిక్ కంట్రీకి రాజ్యాంగం ఎలా ఉండాలనే దాని మీద ఆయన కూలంకుషంగా అన్నీ చూసి ఈ రాజ్యాంగాన్ని నిర్మించారు. ఆ రాజ్యాంగం వల్లే ఈరోజు కొన్ని ప్రభుత్వాలు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నా వాటి కట్టడి చేసేదానికి ఈ రాజ్యాంగం ఎంతో దీనికి సంబంధించి వీలైంది. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఏదైతే ఆశయాలు ఆయన అనుగుణంగా అన్ని విధాల అటు కూటమి ప్రభుత్వం కానీ అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని మీ ద్వారా జిల్లా ప్రజలకు తెలియజేస్తాం.
వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ నెల్లూరులో జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. జేఏసీ మైనారిటీ నాయకులు, పలు రాజకీయ పార్టీల నేతలు, ముస్లిం సోదరులు నగరంలో భారీ నిరసన ప్రదర్శన చేపట్టారు.
కేంద్రం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించిన మద్దతు ఉపసంహరించుకొని బిల్లు ఆగిపోయేలా కేంద్రంతో సంప్రదింపులు జరపాలని నెల్లూరు జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు డిమాండ్ చేశారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా నెల్లూరు నగరంలో ముస్లిం మైనారిటీ ఆధ్వర్యంలో భారీ నిరసన ప్రదర్శన చేపట్టారు. నగరంలోని జెండా వీధిలోని ఆమినా మసీదు సెంటర్ నుంచి చిన్నబజారు, బారకా సెంటర్, వీఆర్సీ మీదుగా గాంధీబొమ్మ వరకు పెద్ద ఎత్తున ముస్లింలు నల్ల దుస్తులు, నల్ల బ్యాడ్జీలు ధరించి ర్యాలీ నిర్వహించారు. వక్ఫ్ బోర్డు బిల్లు సభ్యులుగా ముస్లింలే ఉండాలంటూ, వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ఒక నల్ల చట్టమంటూ తదితర డిమాండ్లతో ప్లకార్డులు ప్రదర్శిస్తూ బిల్లును రద్దు చేయాలంటూ నినాదాలు చేశారు. తీవ్ర ఎండను సైతం లెక్క చేయకుండా నెల్లూరు నగర వీధుల్లో ముస్లిం మైనారిటీలు కదం తొక్కారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ ముస్లిం మైనారిటీలను మోసం చేసిన ఘనత చంద్రబాబుకే దక్కిందన్నారు. అధికారంలోకి తీసుకురావడం ఎంత సులువో అధికారం నుంచి దించేయడం అంతే సులువు అని హెచ్చరించారు. కార్యక్రమంలో జేఏసీ సభ్యులు మౌలానా ఇలియాజ్, కరీం, నవీద్, షకీల్, అబూకర్ హజ్రత్, జేఏసీ సభ్యులు, పలు రాజకీయ పార్టీలకు చెందిన ముస్లిం మైనారిటీ నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
आज आज चौदह तारीख अप्रैल का महीना दो हज़ार बीस पर चार बीस पर पाँच, आज के दिन पीर के दिन अंबेडकर जयंती। इस दिन हमने जे ई सी की तरफ से भारत राज्यंग परिरक्षण जॉइंट एक्शन कमेटी नेल्लूर की तरफ से आज ऊंचे पैमाने पर एक रैली हमने की है। ये रैली करने का मकसद मरकजी हुकूमत जो सेंट्रल में बैठी हुई एन डी ए हुकूमत मुसलमानों के खिलाफ रोज़ बरोज़ कोई ना कोई बिल लाकर उसको पास करके उसको कानून बनाकर हम पर लागू कर रही है। इसलिए हम मरकजी हुकूमत को ये डिमांड करते हुए वार्निंग करते हैं कि ये बिलों को वापस ले लें और ये कानून को वापस कर दें कि जो मुसलमानों के खिलाफ एन आर सी के बारे में, तीन तलाक के बारे में, तीन सौ सत्तर के बारे में और इसी तरह आज वक्फ बोर्ड की जायदाद जो हमारे आबा व अजदाद ने हमें अता फरमाया, मुसलमानों के हुकूक के लिए, मुसलमानों के ज़रूरत के लिए दिया है, उसके लिए हमारी जिम्मेदारी है कि ये हम मुसलमान लड़ेंगे। जब तक ये कानून वापस नहीं होगा हम चैन से इत्मीनान के साथ बैठेंगे नहीं, बल्कि हम पूरी ताकत के साथ, पूरी कुव्वत के साथ लड़ते रहेंगे जब तक इंशाअल्लाह हमारे जान में जान बाकी रहेगा, हमारा हक हम हासिल करके रहेंगे। ये अल्लाह की धरती है, ये अल्लाह की धरती है। अल्लाह ने अपने पाकिज़ा पैगम्बरों को भेजा, हमारे नबी हज़रत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम को भेजा और वो उसका नाम लेने वाला हम ले हम लोग हैं और कुरान पर अमल करने वाले हम हैं, नबी के बताए हुए तरीके पर ज़िंदगी गुजारने वाले हम हम हैं। इंशाअल्लाह जब तक अल्लाह के नबी का दीन दुनिया में बाकी रहेगा, अल्लाह अल्लाह करना बा, करने वाला बाकी रहेगा, इंशाअल्लाह दुनिया में कोई कानून नहीं चलेगा। कानून चलेगा तो सिर्फ अल्लाह का चलेगा, मोहम्मद रसूलुल्लाह का चलेगा, कुरान और हदीस का और शरीयत का चलेगा। उसके खिलाफ अगर इस्लाम के बारे में मुसलमानों के ताल्लुक जितने भी क़वानीन बनाते जाए हम उसको कबूल नहीं करेंगे, नहीं करेंगे, नहीं करेंगे।
నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని టీడీపీ నేతలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి వారు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతిని పార్టీ నేతలు ఘనంగా నిర్వహించారు. టీడీపీ నెల్లూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. చేజర్ల వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ దేశంలోనే కాదు ప్రపంచ మేధావిగా కీర్తించబడిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. అనంతరం టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జెన్ని రమణయ్య మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాణంలో విలువైన సూచనలతో భారత జాతికి దిశానిర్దేశం చేసిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని కీర్తించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు పాల్గొన్నారు.
నవభారత భారత రాజ్యాంగ నిర్మాత ప్రపంచ మేధావి, భారతరత్న, ఈ ప్రపంచంలోనే ఉన్నతమైన చదువుకున్న వ్యక్తిగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి ఈ యొక్క పండగలాగా ప్రపంచ దేశాల్లోనే కాకుండా దేశ విదేశాల్లో, తెలుగు రాష్ట్రాల్లో అందరూ ఒక పండగ వాతావరణంలో ఈరోజు జరుపుకుంటా ఉన్నారు. ఈ యొక్క పండగ సందర్భంగా కూడా ఈరోజు అంబేద్కర్ యొక్క ఆశయాలను మేము ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క భారతదేశానికి భారత రాజ్యాంగం అందించి అన్ని వర్గాల ప్రజలకు, దేశంలో ఉన్నటువంటి అన్ని అన్ని వర్గాల ప్రజలకు ఒక వరంగా మారినటువంటి వ్యక్తి కూడా ఈ రోజు సందర్భంగా తెలియజేస్తున్నాం. రాజ్యాంగం అంటే ఈ రోజు పరిపాలన, పరిపాలన ఏ విధంగా ఉండాలని రచించిన వ్యక్తి, అట్టడుగు వర్గాల నుంచి వచ్చి పేదరికాన్ని ఏ విధంగా సవిచూసి పేదరికాన్ని కూడా జయించిన వ్యక్తిగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క చరిత్ర ఉంది. అయితే ఆ యొక్క కోవలోనే ఈరోజు మూడో పండగ వచ్చింది. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఈ నెల ఐదో తారీఖున పుట్టి పదకొండో తారీఖున జ్యోతిరావు ఫులే పుట్టినటువంటి వ్యక్తిగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ నెలలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు. ఎందుకంటే ఇప్పుడే వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పారు, ఆ యొక్క అంబేద్కర్ ఆలోచనకు అనుగుణంగా గతంలో ఎన్టీ రామారావు గారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కొన్ని పథకాలు తీసుకువస్తున్నారు. ఆ పథకాలను పటిష్టంగా ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో గతంలో అమలు చేసిన వ్యక్తిగా, లేదు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నట్టు పరిస్థితి కూడా మేము సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అట్టడుగు వర్గాల కోసం, నిమ్మ జాతుల కోసం, నిమ్మ జాతుల యొక్క హక్కుల కోసం రిజర్వేషన్లు కల్పించి ఈ రోజు అట్టడుగు వర్గాల రిజర్వేషన్లు ఉన్నాయంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యం అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో మరి ఘనంగా ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మదిన వేడుకలు జరుపుకున్నాం. దీనికి ముఖ్య అతిథిగా మరి తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు రావటం, మరి మా అక్క తెలుగుదేశం పార్టీ ఎస్సీ నాయకులు కానీ, లేదు మహిళా నాయకులు కానీ, లేదు నగర అధ్యక్షులు భూలక్ష్మి, మా శైలేంద్ర అందరం కూడా మేము కూడా ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ కి ఈరోజు ఉత్సవాలు పాల్గొంటూ సంతోషకరం కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ముప్పై ఐదవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు మనం స్వతంత్రంగా బతుకుతున్నాం అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వేసిన భిక్ష. ఎందుకంటే ఆయన రాజ్యాంగాన్ని రాయబట్టే మనం ఈ రాజ్యాంగంలో ముందుకెళ్తున్నాం. నిజంగా కూడా దేశ దేశాల్లో, ప్రపంచ దేశాల్లో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే ఆయన రాజ్యాంగం రాసిన నిపుణులు. నిజంగా కూడా ఒక గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు ఆయన్ని స్మరించుకొని ఈరోజు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడానికి అందరికి కూడా thanks చెప్తూ సెలవు.
మద్యం షాపు వద్దంటూ తడలోని హర్జనవాడలో మహిళలు నిరసనకు దిగారు. మద్యం షాపు వెంటనే ఎత్తివేయాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
తిరుపతి జిల్లా తడమండలం పరిధిలోని హర్జనవాడ గ్రామస్తులు వారి ప్రాంతంలో మద్యం దుకాణం మా నివాసాల మధ్య ఉండకూడదని ఆందోళన చేపట్టారు. మద్యం షాపు ఎత్తివేయాలంటూ నినాదాలు చేశారు. గ్రామం మహిళలు మాట్లాడుతూ తమ ప్రాంతంలో మద్యం దుకాణాలు నిర్వహించడం ద్వారా యువతకు, విద్యార్థిని విద్యార్థులకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలోనూ ఇదే తరహాలో మద్యం దుకాణం నిర్వహణకు పూనుకోవడంతో ఆందోళన ద్వారా ఆ ప్రాంతంలో మద్యం దుకాణం అడ్డుకోవడం జరిగిందన్నారు. ఇటీవల పలుమార్లు అధికారులకు, నాయకులకు తెలియజేసినా ఎవరూ పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. దీనిపై ఎమ్మెల్యే ప్రత్యేక దృష్టి సారించి తమ ప్రాంతంలో మద్యం దుకాణం ఎత్తివేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం స్పందించి మా బాధను అర్థం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
కాడ మాకు ముందు షాపులు అవసరం లేదు.
మేము అందరూ ఇక్కడ అపార్ట్మెంట్, మేము స్కూల్కి వెళ్ళి ఎట్టే వస్తాము, కాలేజీకి వెళ్ళి ఎట్టే వస్తాము, ఆ కంపెనీలకి వెళ్ళి ఎట్టే వస్తాము.
స్కూల్కి వెళ్ళి
ఆయన వాళ్ళు నైట్ డ్యూటీలకు వెళ్తారు, ఇల్లు ఉన్నాయి.
ఇల్లులు ఉన్నాయి.
మా డ్యూటీలో దూరితే మాకు అవకాశం లేదు, దూరతారు నైట్లో దూరినా కూడా మాకు ఏమీ లేదు, ఆ తెలవదు.
డ్రింక్ చేసిన వాళ్ళకి ఏం తెలియదు, ఏదైనా చేయగలుగుతారు.
మాకు ఎత్తాలని మేము కోరుకుంటున్నాం.
వయసు పిల్లకాయలు ఉన్నారు, చదువుకునే బిడ్డలు ఉన్నారు, వాళ్ళ జీవితమే పాడైపోతుంది. ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటారు.
సూళ్లూరుపేట మున్సిపాలిటీ డంపింగ్ యార్డులో మళ్లీ మంటలు చెలరేగాయి. దీంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఈ వారంలో ఇది రెండోసారి జరగడం గమనార్హం.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ డంపింగ్ యార్డులో సోమవారం మళ్లీ మంటలు చెలరేగాయి. దీంతో సూళ్లూరుపేట ప్రజలు తీవ్ర భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు. ఈ వారంలో ఇది రెండోసారి జరగడం గమనార్హం. జాతీయ రహదారికి ఆనుకుని ఉండడంతో దట్టమైన పొగ వాహనదారులకు తీవ్ర అసౌకర్యం కలిగిస్తోంది. డంపింగ్ యార్డు పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు పొగ, దుర్వాసన వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తే పరిస్థితిలో ఉన్నారు. సమస్యకు శాశ్వత పరిష్కారం లేకపోతే భవిష్యత్తులో పెద్ద ప్రమాదం సంభవించే అవకాశముందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అఖిల భారత యువజన సమైక్య, అఖిల భారత విద్యార్థి సమైక్య నాయకులు సంయుక్తంగా చర్యలు చేపట్టే వరకు నిరవధిక నిరాహార దీక్ష చేస్తామని హెచ్చరించారు.
ముత్తుకూరులోని శ్రీరామచంద్ర స్వామి ఆలయంలో శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీరామునికి పట్టాభిషేకం కన్నుల పండుగ నిర్వహించారు.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పంటపాలెం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ సీతా లక్ష్మణ హనుమంత సమేత శ్రీ రామచంద్ర స్వామి వారి దేవస్థానంలో శ్రీరామ నవమి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఆదివారం రాత్రి శ్రీరామ పట్టాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. పట్టాభిషేకం ఉభయకర్తలలో ఒకరైన టీడీపీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి నివాసం నుంచి స్వామివారికి పట్టు వస్త్రాలు, పూలు, పండ్లు, చీర, సారె, సాంగ్యం, మేళతాళతో బాణాసంచా వెలుగులతో దేవస్థానానికి ఊరేగింపుగా తీసుకొచ్చారు. దేవాలయం మూలమూర్తుల ప్రత్యేక అర్చన అనంతరం పల్లంరెడ్డి దంపతులు స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం ప్రత్యేక పుష్పాలంకరణ నడుమ అంబారీ వాహనంపై కొలువుదీరిన సీతారామ స్వాముల వారి పట్టాభిషేకం వేద పండితులు వేద మంత్రాల నడుమ శాస్త్రోక్తంగా అత్యంత వైభవంగా నిర్వహించారు. అనంతరం తీర్థ ప్రసాదాల వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఉభయకర్తలు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి సోదరులు, పల్లంరెడ్డి శ్రీధర్ రెడ్డి సోదరులు, విజయసేనారెడ్డి, మాదినేని ప్రభాకర్ నాయుడు, సిద్దయ్య నాయుడు, లక్ష్మయ్య నాయుడు, ఆలూరు శ్రీనివాసులు రెడ్డి, కలిచేటి సుకుమార్ రెడ్డి, యదనపర్తి శ్యామ్ రెడ్డి, వారి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో డాక్టర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. అంబేద్కర్ విగ్రహానికి, చిత్రపటాలకి అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు ఎంఆర్పీఎస్ నాయకులు, మేధావులు, అంబేద్కర్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. భారతదేశానికి రాజ్యాంగ నిర్మాత చేసిన సేవల్ని వారు గుర్తు చేసుకున్నారు.
నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమాలను ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. చర్చి రోడ్డులోని ఆయన విగ్రహానికి వైసీపీ మండలాధ్యక్షుడు అనూప్ రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అనూప్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రాజ్యాంగ శిల్పి అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ శ్రీలత ప్రసాద్, ఉప ఎంపీపీ శివుని నరసింహులరెడ్డి, ఎంపీడీసీ వేణు, రామిరెడ్డి మల్లికార్జున రెడ్డి, నలుబోలు సుబ్బారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు నివాళులర్పించారు. నెల్లూరులోని పదమూడో డివిజన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని Y C P division incharge Utukuru Chaitanya నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భారత రాజ్యాంగ నిర్మాత, ప్రజాస్వామ్యానికి రాజ్యాంగంతో ప్రాణం పోసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరికీ స్ఫూర్తి అని చైతన్య తెలిపారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ ఊటుకూరు మాధవయ్య, వైఎస్ఆర్సీపీ నాయకులు సుబ్బరామయ్య, హనుమంతు, మణి, మురళి, బాలయ్య, ఆదిశేషయ్య, ప్రేమకుమార్, తిరుపతి, కిషోర్ కుమార్ కార్యకర్తలు పాల్గొన్నారు. నెల్లూరు రూరల్లోని ముప్పై ముప్పై ఒకటో డివిజన్లలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతిని కూటమి నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు సుజాతరావు కాంప్లెక్స్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జోహార్ అంబేద్కర్ అంటూ నినాదాలు చేశారు. సమాజంలో సమానత్వాన్ని స్థాపించేందుకు ఆయన చేసిన పోరాటం చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోతుందని నేతలు తెలిపారు. ఆయన్ని స్మరించుకోవడం అంటే కేవలం జయంతి జరుపుకోవడం మాత్రమే కాదని ఆయన సిద్ధాంతాలను జీవన విధానంగా మార్చుకోవడమే నిజమైన నివాళి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రాజ్యాంగ శిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు భావితరాలకు దిక్సూచి అని నెల్లూరు కార్పొరేషన్ మేయర్ స్రవంతి పిలుపునిచ్చారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని నెల్లూరు నగరం వీఆర్సీ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి ఆమె పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మేయర్ మీడియాతో మాట్లాడుతూ సమాజంలోని అంటరానితనాన్ని నిర్మూలించేందుకు అంబేద్కర్ చేసిన కృషి మరువలేనిదని చెప్పారు. ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడలోనే నడుద్దామని పిలుపునిచ్చారు. నెల్లూరు జిల్లా ఉదయగిరిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి రాజకీయ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, మేధావులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వక్తలు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని తెలిపారు. భారత రాజ్యాంగం శిల్పికి ఈ రోజు నివాళులర్పించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు.
నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం స్థానిక మండల పరిషత్తు కార్యాలయం ఆవరణలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను జిల్లా మాల మహానాడు ఉపాధ్యక్షుడు బొగ్గవరపు రత్నం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీడీఓ భాస్కర్ పాల్గొని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నెల్లూరు జిల్లా కోవూరు మండల ప్రజా పరిషత్ తహసీల్దార్ కార్యాలయంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. అధికారులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో ఎంపీపీ తుమ్మలపెంట పార్వతి, తహసీల్దార్ కార్యాలయంలో నిర్మలానంద బాబా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. అనంతరం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవలను కొనియాడారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని విచ్చేశారు. పాకాలకు విచ్చేసిన పులివర్తి నానికి స్థానిక కూటమి నాయకులు, అన్ని సంఘాల నాయకులు కలిసి ఘన స్వాగతం పలికారు. ముందుగా చిత్తూరు రోడ్డు కూడలి వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అంబేద్కర్ భవనం, శ్రీనివాసపురం, పాకాల ఆర్టీసీ బస్టాండు సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన చేసిన త్యాగాలను కొనియాడారు. తదనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అలాగే పాకాల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సంతోష్ సాయి, సిఐటియు కార్యాలయంలో మధుసూదన్ రావు, ఎంపీడీఓ కార్యాలయంలో పద్మనాభం నాయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. పాకాల మండల కేంద్రంతో పాటు గ్రామాల్లో అంబేద్కర్ జయంతి వేడుకలను అభిమానులు, నాయకులు, అధికారులు, ప్రజా ప్రతినిధులు నిర్వహించారు. నెల్లూరు జిల్లా కలిగిరి మండలం కృష్ణారెడ్డిపాలెంలో భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూతన విగ్రహావిష్కరణ కార్యక్రమం జరిగింది. గడ్డం రంజాన్ తెలంగాణ ప్రాంతానికి చెందిన అనుపమ పరమేశన్ను నూతన అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు సాయం కోరగా తక్షణమే విగ్రహ ఏర్పాటుకు లక్షా ఇరవై ఐదు వేల రూపాయలు నగదు ఇచ్చి ఆమె దాతృత్వాన్ని చాటుకున్నారు. అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహాన్ని ఆయన జయంతి రోజు కలిగిరి సీఐ వెంకటనారాయణ ఆవిష్కరించారు. నెల్లూరు జిల్లా సంఘంలో ఎస్ఐ రాజేష్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. జాతీయ రహదారి పక్కన ఏర్పాటు చేసిన చలివేంద్రం వద్ద స్థానిక యువకులతో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానికులకు మజ్జిగను పంపిణీ చేశారు. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తామని పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా సంగం మండలం వుడ్హౌస్పేట గ్రామంలో భారత రాజ్యాంగ నవనిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతిని ఉక్కాల శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పిల్లలకు స్వీట్లు, మిఠాయిలు పంచిపెట్టారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలో జై భీం జై భీం నినాదంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు అట్టహాసంగా సోమవారం జరిగాయి. అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని ఆనందోత్సవాలతో ఊరేగింపులు, ర్యాలీలు, అన్నదానాలు, రక్తదాన శిబిరాలతో జరుపుకున్నారు. బామ్సప్ అంబేద్కర్ అభ్యుదయ సంఘం అంబేద్కర్ ప్రతిమని రలిక పురవీధుల్లో ఊరేగించారు. టీడీపీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, ఎమ్మెల్యే విజయశ్రీలు అంబేద్కర్కు పూలమాలలు వేసి ఆదర్శప్రాయులని కొనియాడారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో సోమవారం వాడవాడలా ఘనంగా జరుపుకున్నారు.
ఆర్టీసీ బస్టాండు సెంటర్లో ఉన్న డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఏడీపీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన అంబేద్కర్ జయంతి సంబరాల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ముందుగా టీడీపీ నేతలు, కార్యకర్తలు ఏడీపీఎస్ నేతలతో బస్టాండు సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకున్నారు. ఏడీపీఎస్ నేత ఎర్రబోతు సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ చిత్రపటానికి ఎమ్మెల్యే చేతుల మీదుగా పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం దంపూరు గ్రామంలో హరిజనవాడ యూత్ ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం దంపూరు హరిజనవాడ యువత ఆధ్వర్యంలో పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ సురేందర్ రెడ్డి, శ్రీధర్ నాయుడు, తలారి భాస్కర్, చెరుకూరు వంశీకృష్ణ, పర్వతూరు సాగర్, స్వర్ణ అభిలాష్, సుమంత్, సునీల్, తలారి వంశీ, పవన్ తదితర యువత పాల్గొన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆర్అండ్బీ బంగ్లా వద్ద ఘన నివాళులర్పించారు. వీర మహిళ పద్మజ సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా అన్వితా హాస్పిటల్ డాక్టర్ హరిప్రకాష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు నేతలు, కార్యకర్తలు అంబేద్కర్ ఆశయాలను గుర్తు చేస్తూ సామాజిక సమానత్వంపై ప్రస్తావించారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కులానికే కాదు జాతికే అంకితమని కొనియాడారు. ఇందుకూరుపేట మండలంలో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. భీం భారత్ సంస్థ ఆధ్వర్యంలో మండలంలోని పాకవారిపాలెం నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలు, దళితుల సంక్షేమం కోసం పోరాడిన యోధుడు అంబేద్కర్ అని కొనియాడారు. విద్యార్థి దశ నుంచే కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ అని ప్రశంసించారు.
కోవూరులో ముస్లిం సోదరులు శాంతి ర్యాలీ చేపట్టారు. వక్ఫ్ బోర్డు బిల్లు చట్టాన్ని కేంద్రం వెంటనే రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు.
నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలోని బజార్ సెంటర్ వద్ద ముస్లిం సోదరులు శాంతి ర్యాలీ చేపట్టారు. వక్ఫ్ బోర్డు బిల్లు చట్టాన్ని రద్దు చేయాలంటూ నినాదాలు చేశారు. నెల్లూరులో జరుగు సమావేశానికి కోవూరు మండలం నుండి అత్యధిక సంఖ్యలో ముస్లిం సోదరులు ర్యాలీగా బయలుదేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు బిల్లు చట్టాన్ని రద్దు చేయాలంటూ డిమాండ్ చేశారు. మా వక్ఫ్ బోర్డు ఆస్తులు మేము కాపాడుకోవడానికి రోడ్డున పడాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వాలు తీసుకొచ్చాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని ముస్లిం సోదరులు, జేఏసీ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోవూరు మండలం నుండి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ లో వక్ఫ్ చట్టాలకి వ్యతిరేకంగా నల్ల చట్టం తీసుకొచ్చిందో దానికి వ్యతిరేకంగా భాగంగా ఈరోజు ఆల్ ఇండియా జేఏసీ తరఫున నెల్లూరులో కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పిలుపుని ఇవ్వడం జరిగింది శాంతియుతంగా. దాని భాగంగా కోవూరు మండలం నుండి పెద్ద ఎత్తున మైనార్టీలు, ఇతర మతస్థులు అందరు కలిసి తీవ్ర నిరసన తెలుపుతూ మా యొక్క నిరసనలో ఏదైతే ఈ చట్ట నల్ల చట్టం చేశారో ఈ నల్ల చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఈ నల్ల చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము.
ఓ మహిళకి ల్యాబ్ అసిస్టెంట్ మత్తు ఇంజెక్షన్ ఇచ్చి చేతికున్న బంగారు గాజులు దోచుకెళ్లిన సంఘటన కోటలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అసలేం జరిగింది, ఎవరు మోసం చేశారు, ఎంత బంగారం ఎత్తుకెళ్లారో బాధితురాలి మాటల్లోనే తెలుసుకుందాం. Watch the N three news.
ఓ మహిళకి ల్యాబ్ అసిస్టెంట్ మత్తు ఇంజెక్షన్ ఇచ్చి చేతికున్న బంగారు గాజులు దోచుకెళ్లిన సంఘటన తిరుపతి జిల్లా కోటలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విషయం తెలుసుకున్న N3 NEWS ప్రతినిధి బాధితురాలిని కలిశారు. ప్రమీల మాట్లాడుతూ గత ఇరవై ఏళ్లుగా తాను డయాబెటీస్ తో బాధపడుతున్నానన్నారు. అసలేం జరిగింది, ఎవరు మోసం చేశారు, ఎంత బంగారు ఎత్తుకెళ్లారో బాధితురాలి మాటల్లో తెలుసుకోవాలంటే watch the N three news.
గత ఇరవై సంవత్సరాలుగా నేను డయాబెటీస్తో బాధపడుతున్నాను. నెల్లూరులోని ఎస్ఎస్కే డయాబెటీస్ సెంటర్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. గాయం తగిలితే అక్కడ డ్రెస్సింగ్ చేసే అబ్బాయి సంపత్ అనే అబ్బాయి బాగా చేసేవాడు. ఆ విధంగా దాని ప్రకారంగా ఇంటికి వచ్చి చేసుకోతూ అలవాటుగా అయింది. ఈ మధ్య కొంతకాలం ఆగింది. ఇప్పుడు మళ్ళీ ఇంకో కాయకి గాయం తగిలి మళ్ళీ డ్రెస్సింగ్ కోసం ఆ అబ్బాయి నేనే వస్తానని చెప్పి వచ్చి చే మంగళవారం రోజు వచ్చి చేశాడు. మళ్ళా బుధవారం లేదు గురువారం లేదు శుక్రవారం వస్తానన్న అబ్బాయి గురువారం ఏమి వచ్చాడు. ఒక ఇంజక్షన్ చేస్తాను పెద్దమ్మ, డెబ్బై రూపాయలు, అది చేస్తే గాయం త్వరగా మానిపోతుందని చెప్పారు. నేను ముందు వద్దని సరేలే త్వరగా తగ్గిపోతుంది కదా అని సరేనన్నాను. అప్పుడు అబ్బాయి డ్రెస్సింగ్ చేసేసి పోతూ ఇంజక్షన్ చేసి అంతవరకు తెలుసు నాకు. తర్వాత ఏది నాకు మై మైకంలోకి వెళ్ళిపోయాను, ఏది తెలియదు. అది చూస్తే నిద్ర గాజులు లేవు. అవతల అబ్బాయికి ఫోన్ చేసి మీ అబ్బాయి దగ్గర నుంచి వచ్చాను అన్నాడు. మా అబ్బాయి ఏం తెలియదు అబ్బాయికి. ఆ అబ్బాయిని అయితే నాకు ఇయ్యలేదని అన్నాడు. అంతా వెతికాము కనబట్టలేదు. అవతల మళ్ళా ఇంటికి వచ్చి మళ్ళీ అడిగితే మీ అబ్బాయికి ఇచ్చానని చెప్పి అవతల అవతల ఫోన్ చేస్తే ఎత్తకుండా స్విచ్ ఆఫ్లో ఉండింది. అందు అందువల్ల పోలీసు వారిని దర్యాప్తు కోసం కోరడమైంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే సోమిరెడ్డి, కలెక్టర్ ఆనంద్, జేసీ కార్తీక్ రాజ్యాంగ నిర్మాత సేవల్ని గుర్తు చేసుకున్న వక్తలు. వక్ఫ్ బోర్డు బిల్లును వ్యతిరేకిస్తూ ఆందోళనకు దిగిన జాయింట్ యాక్షన్ కమిటీ. నగరంలో భారీ నిరసన ప్రదర్శన చేపట్టిన మైనారిటీ నాయకులు, పలు రాజకీయ పార్టీల నేతలు, ముస్లిం సోదరులు. మద్యం షాపు వద్దంటూ తడలో ఆందోళనకు దిగిన మహిళలు షాపుని వెంటనే తీసేయాలంటూ డిమాండ్. సూళ్లూరుపేట మున్సిపాలిటీ డంపింగ్ యార్డులో మళ్లీ చెలరేగిన మంటలు, ఒక్కసారిగా భయాందోళనకు గురైన ప్రజలు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వాడవాడలా ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు. రాజ్యాంగ నిర్మాతకి నివాళులర్పించిన రాజకీయ పార్టీల నాయకులు, అధికారులు, మేధావులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.